నేటి యుద్ధకాలంలో మానవవాదం <laughs> రాసే పద్ధతిలో ఆయన ఆ బ్రహ్మాండమైన వివరణ చూడండి. మానవవాదం మా నవవాదం మనగలదా అంటే బ్రతికి బట్ట కట్టుదా అంటే ఈ యుద్ధ టైంలో హ్యుమానిటీ మానవత్వం బ్రతికి బట్ట కట్టగలుద్దా అనే రీతిలో వ్యాసం రాస్తున్న పెద్దయిన డాక్టర్ ధర్మరాజు మహారాజు గొప్ప సైద్ధాంతిక విశ్లేషకులు. వీరికి సంబంధించిన మనం చాలా వ్యాసాలు మనం విశ్లేషించడంలో కూడా ఇప్పుడు కూడా చూద్దామండి. ప్రపంచ దేశాలను యుద్ధ వాతావరణంలో మునిగి తేలుతున్న సమయంలో మూడవ ప్రపంచ యుద్ధం తప్పదని కొందరు పరిశీలకులు చెబుతున్న తరుణంలో మానవ సమాజానికి యుద్ధం అవసరమా? పరిణితి సాధించిన మానవుడు సహృదయాల సహృదయంతో చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోలేడా అని అనిపిస్తుంది. ఒక యుద్ధం కొన్ని తరాల మీద ప్రభావం చూపిస్తుంది కదా. కాలుష్యం పెరిగిపోయి ప్రగతి కుటుంబ కుంటుపడుతుంది, అవునా కాదా? కుట్రలు కుతంత్రాలతో వివేచన లేని నాయకులంతా అధికారం చేజిక్కించుకోవడం వల్ల అహంభావంతో నిర్ణయాలు తీసుకున్నందువల్ల కాదా ప్రపంచ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏది ఏమైనా యుద్ధం ఎప్పుడు వాంఛనీయం కాదు. అది మానవ సమాజాన్ని అతలాకుతలం చేస్తుంది. మానవీయ విలువలకు విలువనిచ్చేవారు ఎవరు యుద్ధాన్ని కోరుకోరు, ఉగ్రవాదాన్ని అసలు సమర్థించరు. ఏది ఏ మతానికి చెందిన ఉగ్రవాదమేనా? ఇప్పుడు ప్రపంచానికి కావాల్సింది యుద్ధమా బౌద్ధమా? ఇప్పుడు ప్రపంచానికి కావాల్సింది యుద్ధమా బౌద్ధమా అన్న ఆలోచన రాగానే అశోకుడి కళింగ యుద్ధం గుర్తుకొస్తుంది. పశ్చాత్తాపంతో చండ శోకుడు కరుణామయుడిగా మారడం, ఆయుధాలు వదిలేసి బౌద్ధం స్వీకరించడం గుర్తుకొస్తుంది. అంతేకాదు, ఈ దేశాన్ని చుట్టుపక్కల దేశాలన్నింటిని బౌద్ధ దేశాలుగా మార్చిన విషయం గుర్తుకొస్తుంది. తన సొంత కొడుకును కూతుర్ని అందుకు వినియోగించడం గుర్తుకొస్తుంది. ఆధునిక సాహిత్యంలో పరిచయం ఉన్న వారికి ప్రపంచ ప్రసిద్ధ రచయిత లియో టాల్స్టాయ్ నవల వార్ అండ్ పీస్ గుర్తుకొస్తుంది. బా, ఇన్ని గొప్ప గొప్ప విషయాలు గుర్తు చేసిందండి డాక్టర్ గారు. నిజమండి, ఇప్పుడు ఇంత ఆధునిక.